గబరాగ బరాగ వెచ్చరిక బరాగ వెచ్చరిక బరాగ తల్లి గంగా గంగరవో గంగా దొనకొండ గంగా మాయమచ్చల గంగా నలవేర గంగా. ఏ గంగ పుట్టక నాడు తల్లి ఉగము లేదమ్మా, గంగ పుట్టక నాడు జగము లేదు తల్లి, గంగ పుట్టక నాడు భూమి లేదు ఆకాశము లేదమ్మా, సూర్యుడు లేడు చంద్రుడు లేడు విష్ణువు లేడు ఈశ్వరుడు లేడు, రాసినంత బ్రహ్మదేవుడు లేడు. ఓ గంగ పుట్టక నాడు తల్లి ముప్పది కోట్ల మునులు లేరమ్మా, డెబ్బై రెండు కోట్ల దేవతలు లేరు కదా, స్వామాన స్వాములు లేరు, వెతులు లేరు, వేకాంగులు లేరు, సప్రతులు లేరు, చక్రవర్తులు లేరు, వస్తు దిక్పాలకుల వాది నారాయణమూర్తి లేడు. ఓ నీ పుట్టక నాడు తల్లి లక్ష ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు మూచకలములు ఇస్తువమ్మా. పుట్టిండేది పాల సముద్రమున, పెరిగిండేది దొనకొండ శిఖరమందు, మాయమచ్చల గంగా నలవేర గంగా. ఏ ఓమనేటి ఓంకార శబ్దాన్ని సృష్టిస్తువమ్మా. వాళ్ళ జడల గంగ వైభోగరాలివి, పల్ల జడల గంగ పాలేటి గంగ నీవా. ఓ మూడగన్నల సాంబశివ ముక్కంటి ఈశ్వర, ఒక్కొక్క జల్లో వజ్రకాంత లింగాలు, ఒక్కొక్క జడలో సూర్యకాంత లింగాలు, జడ జడ చూస్తేను జడకోటి లింగాలు కదా. మూడు గన్నల వాడు ముక్కంటి ఈశ్వర, శివుని తలపై నుండేది శివగంగమాలమ్మ. ఓ వారు గురు రాజులు ఒక చిన్ని రాయమ్మ, పెద్దన్న పెద్ద చోట రాజు, చిన్నన్న చిన్న చోట రాజు, ఇట్ల పుట్లపు రాజు, ఈ బూది పండపు రాజు, గోళ్ళ వైపు రాజు, కడగుట్టు వాడు మన రాజు మాదన్న. ఓ ఏడుగురు మాయమ్మగారు లక్ష్మీదేవాదులమ్మ, ఒగ్గింటి దేవతలు, వాడి తప్పేది లేదు పలికి బొంకన వారు కదా. విష్ణువుకి బిడ్డలమ్మ, ఈశ్వరునికి బిడ్డలు, రాసినంత బ్రహ్మదేవునికి కదా, బ్రహ్మదేవుని బిడ్డలు బ్రాహ్మణ కైమూర్తులమ్మ. వారమారము దినమనాడు ఎక్కువైన దినమనాడు కదా, వారమారమందు వార పూజలకు రేటు వేలాయన తల్లి పల్ల జడల గంగా పాలేటి గంగా తుమ్మలకాల వంకన మగసాలి ఎందున నెలకొన్న దేవతవమ్మ వాళ్ళ జడల గంగా. ఏ పన్నెండేళ్ల పల్లబోరికి పల్లపవాని చిన్నవానికి మది ఎందువైతే ఈ బుదట్టరిచి వెచ్చరించి వెరిగి చెప్పినావు తల్లి, బాసులిచ్చి భయము చెప్పినావమ్మా. ఓ తొలి కోడి కూసేటి వేళ తొలి పూజ జరుగునమ్మా, మలి కోడి కూసేటి వేళ మలి పూజ జరుగునమ్మా. అటువంటి వేళ కాడ మాయమచ్చల గంగ నలవేర గంగా.